పదకొండవ రోజు భాగ్యనగరంలో కదిలే తొలి వినాయకుడు, అడిగిన వెంటనే భాగ్యాలు కలిగించే గణనాథుడు బాలాపూర్ గణేశుణ్ణి చూడడమే కాదు, ఆ చరిత్ర విన్నా పుణ్యమే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాలుగు వందల యాభై రూపాయలతో ప్రారంభమైన బాలాపూర్ గణేశుడి లడ్డూ వేలంపాట తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా వందలు వేలు లక్షల్లోకి చేరిపోయింది. ఏ ఏడాదికా ఏడాది రికార్డు స్థాయిలో ధర పలుకుతూ కొన్నవారి కొంగు బంగారంగా నిలుస్తోంది. స్థానికులు స్థానికేతరుల మధ్య జరిగే ఈ వేలంపాట నువ్వా నేనా అన్నట్లుగా జరుగుతూ ఉంటుంది. వేలంపాటలో బాలాపూర్ గణేష్ లడ్డూకు ప్రత్యేక స్థానం ఉంది. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్ళెం నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏటా దేశంలోని ప్రముఖ దేవాలయాలలో ఒక గుడి ఆకృతిలో గణేష్ మండపం నిర్మించడం ఇక్కడి మరో ప్రత్యేకత. గతేడాది అయోధ్యరామ మందిరం ఆలయ నమూనాలో మండపాన్ని నిర్మించారు. ఇప్పుడు స్వర్ణగిరి దేవాలయం ఆకృతిలో డిజైన్ చేశారు. బాలాపూర్ గణేష్ విగ్రహం కూడా ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఏడు కొత్త తరహాలో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఇక్కడి ప్రత్యేకత. లైటింగ్ డెకరేషన్ తో నిజంగా స్వర్ణగిరి దేవాలయానికి వెళ్లిన ఫీల్ వచ్చేలా డిజైన్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి బాలాపూర్ గణేశుణ్ణి ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు లడ్డు వేలంపాటలో దాదాపు రెండు కోట్ల వరకు వచ్చాయి. ఏటా లడ్డూ ధర పెరుగుతూనే ఉంది. బాలాపూర్ లడ్డు చరిత్రలో ఇదే ప్రాంతానికి చెందిన కొలన్ కుటుంబ సభ్యులు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మొదలుకుని రెండు వేల పంతొమ్మిది వరకు చాలాసార్లు ఈ కుటుంబానికి చెందిన వ్యక్తులే వేలంలో పాల్గొని ఈ లడ్డూను దక్కించుకున్నారు. బాలాపూర్ లడ్డు దక్కించుకునేందుకు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది పోటీ పడుతుంటారు. గోదావరి జిల్లాల నుంచి వచ్చి మరీ వేలంపాటలో పాల్గొంటారు అంటే అర్థం చేసుకోవచ్చు ఈ లడ్డు క్రేజ్ ఏంటో. లాస్ట్ ఇయర్ కొలన్ శంకర్ రెడ్డి ముప్పై లక్షల ఒక వెయ్యికి లడ్డూను దక్కించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి జరిగిన వేలంలో నాలుగు వందల యాభై రూపాయలకు కొలను మోహన్ రెడ్డి లడ్డూను దక్కించుకోగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాలుగు వేల ఐదు వందల రూపాయలకు ఆయనే మళ్లీ లడ్డూ వేలం పాట పాడారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పద్దెనిమిది వేలకు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరవై ఎనిమిది వేలకు కొలను కృష్ణారెడ్డి లడ్డూ దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాభై ఒక్క వేలకు కొలన్ మోహన్ రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేలకు కళ్ళెం ప్రతాపరెడ్డి, రెండు వేలలో అరవై ఆరు వేలకు కళ్ళం అంజిరెడ్డి, రెండు వేల ఒకటిలో ఎనభై ఐదు వేలకు రఘునందన్ చారి, రెండు వేల రెండులో లక్ష ఐదు వేలకు కందాడ మాధవరెడ్డి, రెండు వేల మూడులో లక్ష యాభై ఐదు వేలకు చిగురంత తిరుపతి రెడ్డి, రెండు వేల నాలుగులో రెండు లక్షలకు కొలను మోహన్ రెడ్డి, రెండు వేల ఐదులో రెండు లక్షల ఎనిమిది వేలకు ఇబ్రహీం శేఖర్, రెండు వేల ఆరులో మూడు లక్షలకు చిగురంత తిరుపతి రెడ్డి, రెండు వేల ఏడులో నాలుగు లక్షల పదిహేను వేలకు రఘునందనచారి, రెండు వేల ఎనిమిదిలో ఐదు లక్షల ఏడు వేలకు కొలను మోహన్ రెడ్డి, రెండు వేల తొమ్మిదిలో ఐదు లక్షల పదివేలకు సరిత, రెండు వేల పదిలో ఐదు లక్షల ముప్పై ఐదు వేలకు కొలను శ్రీధర్ బాబు, రెండు వేల పదకొండులో ఐదు లక్షల నలభై ఐదు వేలకు కొలను బ్రదర్స్, రెండు వేల పన్నెండులో ఏడు లక్షల యాభై వేలకు పన్నాల గోవర్ధన్ రెడ్డి, రెండు వేల పదమూడులో తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేలకు మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రెండు వేల పద్నాలుగులో తొమ్మిది లక్షల యాభై వేలకు సింగిరెడ్డి Jai Hindu రెడ్డి, రెండు వేల పదిహేనులో పది లక్షల ముప్పై రెండు వేలకు కళ్ళెం మదన్ మోహన్ రెడ్డి, రెండు వేల పదహారులో పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు స్కైలాబ్ రెడ్డి, రెండు వేల పదిహేడులో పదిహేను లక్షల అరవై వేలకు నాగం తిరుపతి రెడ్డి, రెండు వేల పద్దెనిమిదిలో పదహారు లక్షల అరవై వేలకు శ్రీనివాస్ గుప్తా, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు లక్షల యాభై వేలకు కొలన్ రామరెడ్డి వేలంలో లడ్డూను దక్కించుకున్నారు. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా వేలం నిర్వహించలేదు. ఆ లడ్డూను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబానికి అందించారు. రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి ఏపీ ఎమ్మెల్సీ రమేష్ తో కలిసి మర్రి శశాంక్ రెడ్డి పద్దెనిమిది లక్షల తొంభై వేలకు దక్కించుకోగా, రెండు వేల ఇరవై రెండులో వంకేటి లక్ష్మారెడ్డి ఇరవై నాలుగు లక్షల అరవై వేలకు, రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు లక్షలకు దాసరి దయానంద రెడ్డి లడ్డూ కైవసం చేసుకున్నారు. బాలాపూర్ లడ్డూ వేలం ద్వారా వచ్చిన డబ్బులను బాలాపూర్ గ్రామంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగిస్తూ నిర్వాహకులు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నారు. గణేష్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలాపూర్లో హనుమాన్ మందిరం, లక్ష్మీ గణపతి మందిరం నిర్మాణాలు చేపట్టారు. నూట ముప్పై గజాల గణేష్ మండప స్థలం కొనుగోలు చేశారు. ఇక బాలాపూర్ హైస్కూల్ అభివృద్ధికి, వేణుగోపాలస్వామి దేవాలయ పునర్నిర్మాణానికి, గణేష్ చౌక్కు శివాలయం అభివృద్ధికి, కంఠమహేశ్వర స్వామి మందిరం అభివృద్ధికి గణేష్ అసోసియేషన్ ఈ లడ్డూ వేలం డబ్బులను ఖర్చు చేసింది. పోచమ్మ మందిరం నిర్మాణం, మహంకాళి మందిరం, మల్లన్నగుడి, అయ్యప్ప స్వామి సన్నిధానం అభివృద్ధి, ఇలా లడ్డూ వేలంతో వచ్చే ప్రతి పైసాను మళ్లీ జనం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారు.